హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీతోనైతే మళ్ళీ మీ ముందుకు వచ్చేసిన అండి. చింతపండు రసం. కొందరు రసం అని పిలుస్తారు, మేమైతే చారు అని పిలుస్తాం మా తెలంగాణలో. పచ్చిమిరపకాయలు కాల్చి పిసికిన చారు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. మనం పక్కన ముద్దపప్పు వేసుకొని తిన్నా బాగుంటుంది, ఏదైనా ఫ్రైలోకి అయినా ఆలు ఫ్రైకి అయినా చాలా బాగుంటుంది. సో ఎలా చేసినామనేది ఈ వీడియోని అయితే ఫాలో అవ్వండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేసేయండి. సో నేనైతే ఒక 100 గ్రామ్స్ చింతపండుతో చేస్తున్నాను. నేనైతే ఒక 100 గ్రామ్స్ చింతపండు తీసుకొని ముందుగా వాటర్ వేసి నానబెట్టేసుకోవాలండి. మనము ప్రాసెస్ ఏదైనా చేయాలంటే చింతపండు మంచిగా నానితేనే మంచిగా అవుతుంది. సో ముందైతే మనం చారు చేసే ముందు అయితే చింతపండు ఒక 10 నిమిషాల ముందు నానబెట్టేసుకోవాలి. సో ఇప్పుడైతే మనం 2 మిరపకాయలు అయితే కాల్చుకుందాము. వెనకటైతే అమ్మమ్మల నాటి కాలపొల్లు అయితే మంచిగా నిప్పుల పొయ్యి ఉంటుండే అండి. ఆ నిప్పుల మీద కాలుస్తుండే, ఆ కమ్మటి రుచే వేరండి. సో ఇప్పుడైతే మొత్తం గ్యాస్ స్టవ్లు కాబట్టి అసలు ఇక తప్పదు, గ్యాస్ స్టవ్ల మీదనే మనం కాల్చుకోవాల్సి వస్తుంది. సో కిందికి మీదికి వేసుకుంటూ కొంచెం మిర్చి అంతా మొత్తం కాలేలాగా చిన్న మంట మీద ఈ విధంగా అయితే కాల్చుకోండి. తర్వాత నెక్స్ట్ పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం మనం. సో ఈ విధంగా చేసి చూస్తేనైతే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, చాలా మంచి టేస్ట్తోని. సో ఉల్లిపాయలు వేసేసుకున్న ఒక మీడియం సైజ్ అయితే ముందుగా గిన్నెల, తర్వాత హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసుకోవాలండి. పులుపుకి కాస్త ఎక్కువనే పడుతుందండి ఉప్పు అనేది, కారం అనేది. సో ఆ తర్వాత మనం కారం వేసేసుకుందాము, ఒక టేబుల్ స్పూన్ కారం వేసేసుకుందాము. ఆ తర్వాత ధనియా పౌడర్ ఒక హాఫ్ టీ స్పూను వేసేసుకొని ఇప్పుడు మిర్చి వేసేసుకుందాం. వేసుకొని ముందు మనం ఇదంతా ఉల్లిపాయలకి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడరు, ఈ మిర్చి ఇదంతా మంచిగా కలిసేలాగా మంచిగా ఇట్లా పిసుక్కోవాలండి. ఇదే స్పెషల్ అండి ఈ చారుకి, కమ్మటి రుచి రావడానికి కారణం. సో ఇలా అయితే మొత్తం అయితే ఇట్లా మొత్తం అందులో కలిసేటట్టు మొత్తం పిసకాలి. సో ఆ తర్వాత నెక్స్ట్ మనం చింతపండు నానబెట్టేసుకున్నాం కదా, ఆ చింతపండు అనేది కూడా మొత్తం ఇట్లా పిసికేసుకుందాం మనము. ఒక 2 టైమ్స్ తీసుకోవాలండి చింతపండులో నుంచి రసం ఎప్పుడు కానీ. థర్డ్ టైం తీస్తే అది ఒగరుగా వస్తుంది. 2 టైమ్స్ తీసుకున్నా నేనైతే. తీసుకొని గిన్నెలో అయితే ఇట్లా మొత్తం నిండిపోయిందని చూడండి. తర్వాత కొత్తిమీర వేసేసుకుందాం లాస్ట్లో. వేసేసుకొని ఇదంతా మంచిగా కలుపుకొని ఉప్పు కారం టేస్ట్ చేసుకోవాలి. టేస్ట్ చూసుకొని మనం సర్వ్ చేసుకోవాలి. తక్కువ ఉంటే వేసేసుకోవాలి కొద్దిగా. సో నాకైతే సరిపోయిందండి. సో ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాము. పోపే మెయిన్ ఇంపార్టెంట్ అండి. సో ఒక వెడల్పు గిన్నె పెట్టేసుకొని స్టవ్ మీద నూనె పోసుకొని ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి గింజలు వేసేసుకోవాలి. ఆ తర్వాత ఎండుమిర్చి అనేది మంచిగా ఫ్రై అవ్వాలండి, కొంచెం కలర్ మంచిగా మారిపోవాలి. అప్పుడు కానీ ఈ చారుకు టేస్ట్ అనేది బాగుంటుంది. సో కరివేపాకు వేసేసుకుందాము క్రిస్పీగా ఫ్రై అయ్యేలాగా.
సో ఈ ఫ్రై అయిన తర్వాత పసుపు వేసేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసేసుకొని మొత్తం అయితే కలుపుకున్న తర్వాత ఇప్పుడు జీలకర్ర మెంతుల పౌడర్ కంపల్సరీ వేసుకోవాలండి. దీంతోనే ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది ఎవరికైనా కూడా, గుర్తుపెట్టుకోండి. సో అదంతా మనం ఇందులో వేసేసుకుందాము. ఈ చారులో రెడీగా ఉంది కదా చారు, ఇందులో పోపు వేసేసుకుందాం మనము. సో పోపు అనేది వేయగానే సుర్రుమనే సౌండ్ వస్తే అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. వేడి వేడిగా వేసుకోవాలి. చూడండి కమ్మటి పుల్లటి పుల్లటి చారు అయితే రెడీ అయిపోయింది. సో ఇదండి ఈరోజు నేను చేసిన వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో కొత్తగా ఎవరైతే వంట నేర్చుకునే వాళ్ళు కానీ బ్యాచిలర్స్ కానీ అందరికైతే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి తప్పకుండా. అలాగే మీరు కూడా ట్రై చేయండి, ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. See you next video. Thanks for watching. Bye bye.